Hello, welcome to Mahi Media. చినుకు రాలితే చాలు హైదరాబాద్ లో చిన్న రోడ్ల నుంచి మెయిన్ రోడ్ల వరకు కూడా పూర్తిగా జలమయమైపోతాయని చెప్పాలి. దీనిలో భాగంగానే ప్రస్తుతం మనమైతే పనామా గోదాంలో ఉన్నాం. మార్నింగ్ చిన్న వర్షం పడడంతో ఇక్కడ రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమయమైపోయి ట్రాఫిక్ కష్టాలను ఎదుర్కొంటున్నారు ప్రయాణికులు అనే చెప్పాలి. ఇక్కడే కాదు, దిల్సుఖ్ నగర్ నుంచి హిమాయత్ నగర్ వెళ్లే మెయిన్ రోడ్డు మొత్తం కూడా ఇదే పరిస్థితిని ఎదుర్కొంటుంది. ఇక రాత్రి వేళలో యాక్సిడెంట్ కూడా జరుగుతున్నాయని చెప్పేసి కూడా ప్రయాణికులు వాపోతున్న నేపథ్యంలో మరి GHMC అధికారులు కానివ్వండి, మున్సిపల్ అధికారులు కానివ్వండి, ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు, దీని మీద ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇలాంటి అనేక అంశాలను గురించి కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
వర్షం పడ్డ ప్రతిసారి ఇదే వాటర్ స్ట్రక్. ఇప్పుడైతే కొంచెం చిన్న వర్షానికి ఇంత ఉంది, మీరు ఆలోచించండి కొంచెం హెవీ వర్షం పడితే అసలు ఫుల్ వాటర్ వచ్చేస్తుంది మనకు. నా బైక్ ఇక్కడ వరకు వెళ్తుంది, నా ఫుట్ రెస్ట్ వరకు వెళ్తుంది అనమాట. సో ఇంత పెద్ద రోడ్ కి మనం ఏదైనా ఒకటి చేయాలి,
అంటే ఏం చేస్తే బాగుంటుంది?
రోడ్ డెవలప్ చేయాలి కదా. ఇప్పుడు ఇంత చూసారు మీరు, వనస్థలిపురం రీసెంట్ గా చాలా డెవలప్ అయిపోయింది. సో రోడ్స్ అనేది కేర్ గా తీసుకుంటే ఇష్యూ ఉండదు. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు ఎంతమంది.
ఎక్కడ అక్కడనే జామ్ అయిపోతున్నా, చాలా ఇబ్బంది అయిపోతుంది బండ్ల పని మొత్తం. ఏ గుంతలు కనిపిస్తలే, చూపిస్తున్నా చూస్తున్నారు కదా ఎట్లున్నాయో గుంతలు. అసలు దాన్ని పట్టించుకున్నారు ఎవరు నాదుడే లేడు. ఇదే కాదు, ఇంకా ముందర పోయినా కూడా మొత్తం అట్లనే గుంతలు గుంతలే. ఆ ఆ స్పీడ్ బ్రేకర్తో కాకుండా ఈ గుంతలతో కూడా మొత్తం కింద ఏమైనా అయిపోతున్నా నడుము అన్ని. ఎవరికేం చెప్పుకోలేము కదా.
అంటే వర్షాకాలం ఇంకా ఎట్లుంటది? ఇంకా వర్షాకాలం
వామ్మ తలుచుకుంటేనే ముందుగానే భయం అవుతుంది ముందే. దానికి ఏముంది ఇంకా తెలుసు చెప్పేది. అదే ఇంకా వర్షం పడితే ఇంకెట్లా ఏమైపోతుందా అనేదే ఉంది. ఇంకా ఇంకా ఈడైతే మొత్తం ఇంకా చాలా బీభత్సంగా ఉంటుంది. ఈడొకటి ఆటో నగర్ దగ్గర ముందర ఒకటి హైవే దగ్గర మొత్తం ఇట్లా జామ్ అయిపోతాయి. అవి పెట్టిరు కానీ పెద్ద రోడ్లు కానీ హోల్స్ పెట్టలేదు, ఏం పెట్టలేదు, మొత్తం లోపల వాటర్ పోతలే, ఏం పోతలే, ఫ్లో పోతలే, నాలాలు తీయాలి, ఏం తీయాలి, ఎక్కడ అక్కడనే జామ్ అయిపోతున్నాయి.
నాలాలు తీయలేదు.
ఇంత ఇంత రాళ్ళు ఉన్నాయి మొత్తం ముందర పోతాయి.
సో పగలే ఎట్లుంటుంది, నైట్ పూట ఎట్లా?
నైట్ అయితే సుక్కలే అసలు. నైట్ ఒక సరిగా లైట్స్ ఉండవు, ఏముండవు. కొన్ని బండ్లకి కొంచెం హెడ్ లైట్ కొంచెం కొట్టవు, అసలు ఇబ్బంది ఇబ్బందికరంగా ఉంటుంది.
ఈ రోజు అసలు ఎప్పుడు అదే ప్రాబ్లం అవుతుంది. ఇంత చిన్న వర్షం వచ్చినా కూడా వాటర్ ఫుల్. మరి అధికారులే ఇబ్బంది, మరి ఏమన్నా ఇదో అని అంతే అవుతుంది. అది ఎప్పుడు అంతే.
నైట్ పూట ఎట్లుంటది?
నైట్ కూడా అంటే ఇప్పుడు వాటర్ వచ్చినా కూడా మనకి ఎందుకో ఇబ్బందే కదా, ఎవరికైనా ఇబ్బంది.
అంత ప్రమాదాలు జరుగుతున్నారు.
ప్రమాదాలు జరుగుతున్నాయి కానీ అప్పుడు అధికారులు ఇప్పుడు టీఆర్సీ వాళ్ళు ఇల్లు వాళ్ళు మరి చేస్తున్నారు, కొంతవరకు చేస్తున్నారు, కొంతవరకు చేస్తున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళు చేస్తే మంచిగా ఉంటుంది కదా. నిర్లక్ష్యం చేయకపోతే వాటర్ ఇలా ఎందుకు అవుతుంది? వాళ్ళ వల్లనే ఎందుకు.
ఎందుకంటే ఇంత స్టోరేజ్ ఉన్నది, వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బంది, బండి స్లిప్ కూడా కావచ్చు. ఇలాంటి సమస్యలు జరగడం వల్ల చాలా ఇబ్బంది, ప్రజలకు మాత్రం ఇబ్బంది.
అంటే చిన్న వర్షానికే ఇంత వాటర్ నిలిచిపోతుంది.
ఇంత చిన్న వర్షానికే ఇంత స్ట్రక్ అవుతుందంటే ఇంకా పె- పెద్ద వర్షాలు పడితే మాత్రం చాలా ఇబ్బంది.
అంటే ఎప్పుడు ఇట్లే ఉంటది ఇక్కడ?
ఆ ఈ ఏరియాలో మాత్రం మేము రెగ్యులర్గా తిరుగుతుంటాం కాబట్టి సేమ్ ఇదే ప్రాబ్లం ఉంటుంది.
ఎందుకంటే వాటర్ నిలిచిపోవడం ప్రధానమైన కారణం ఏముందా?
సేమ్ ఇదే ఇష్యూస్. డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్ లేకపోవడం, I mean main issue. Drainage correct ఉంటే వాటర్ ఎలాగో వెళ్ళిపోతుంది. సో అదే ప్రాబ్లం మెయిన్. సో ఇది స్టోరేజ్ ఇలా ఉంటే మాత్రం ఎవరికైనా ఇబ్బంది, స్పీడ్ అయి పడిపోయినా కూడా యాక్సిడెంట్లు జరుగుతాయి, బైక్ బండి మోటార్ జరుగుతాయి.
సో చూసారు కదా, ఏదైతే ట్రాఫిక్ కష్టాలకు సంబంధించి కూడా ప్రయాణికులు తమ వాదనలు వినిపిస్తున్నారు. ఎల్బీ నగర్ ఫ్లైఓవర్ మొత్తం కూడా ఎన్నో ప్రాజెక్టులు నిర్మించారు. ఎస్ఆర్డిపి పథకంలో భాగంగా కూడా ట్రాఫిక్ కష్టాలను తీర్చడం కోసం ప్రాజెక్టులు నిర్మించినప్పటికీ కూడా వాటి నిర్మాణాల్లో అవకతవకల కారణంగా కూడా పూర్తిగా నాలాలు మూసుకుపోయి రోడ్ల మీదకి నీరు వచ్చి కూడా అనేకమైనటువంటి ట్రాఫిక్ కష్టాలు ఎదుర్కొంటున్నాము. ఇవి ఇప్పుడే కాదు, చిన్న వర్షం పడితే కూడా మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ప్రభుత్వం ఇవన్నీ కూడా పరిష్కరించాలి ఖచ్చితంగా అని చెప్పేసి కూడా వారు కోరుకుంటున్న నేపథ్యంలో మరి ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి సర్కార్ దృష్టికి తీసుకెళ్లి GHMC అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ వీరికి ఒక పరిష్కారాన్ని చూపించాలని mahi media కూడా కోరుకుంటుంది. సో ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. కెమెరామ్యాన్ లోకేష్ తో Narasimha reporting from Panama Godam, Hyderabad.